అంతే అండి, మన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయిపోయిందండి. చాలా బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, thank you, thank you for watching. Bye bye. Hello guys, ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నానండి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి దీనికి, బిర్యానీ కదా. ముందుగా రైస్ చేసుకుందామండి, ఆ తర్వాత కర్రీ చేసుకుందాము, అది చూపిస్తా. ఫస్ట్ రైస్ వండుతున్నాను, ఇది చూసేయండి. ఆయిల్ కాగిందండి, ఇప్పుడు మనం వేసుకుందాము దినుసులు, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందామండి. ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. మసాలా వేసుకుందామండి ఆయిల్లో. నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి, ఇలాగే వేసుకోవాలండి, కట్ చేయకూడదు. ఆనియన్స్ వేసుకోవాలండి, ఒక రెండు గడ్డలు సరిపోతాయి. ఒకసారి కలుపుకోవాలండి. ఇలా వేగాక జీడిపప్పు వేసుకుందాము. అంతా పుదీనా వేసుకోవాలండి. మంచిగా కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలండి. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి మనం. ఇందులో కొన్ని వేయించిన ఆనియన్స్ వేసుకోవాలండి. పచ్చి వేసుకున్నాను, మళ్ళీ వేయించి కూడా వేసుకుంటున్నానండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి, కొంచెం. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్కి వచ్చినాయి కదండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చి మీద వేయకూడదండి, పచ్చి పచ్చి ఉన్నప్పుడు వాటర్ వేయకూడదు. ఇవి ఫ్రై అయిన తర్వాతనే వాటర్ వేసుకుంటే ఇందులో ఫ్లేవర్స్ అనేది రైస్లోకి యాడ్ అవుతాయి అన్నమాట. టేస్ట్ బాగుంటుంది. దీంతో రైస్ రెండున్నర కప్పులు తీసుకున్నానండి, నాలుగు కప్పులు వేసుకుంటున్నా వాటర్. ఆల్రెడీ నేను రైస్ నానబెట్టుకున్నానండి. మనం నార్మల్ రైస్ వేసుకుంటే ఒకటికి రెండు వేసుకోవాలి వాటర్. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. దీనికి మాత్రము ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోవాలండి. అలా అయితేనే రైస్ మంచిగా ఉడుకుతుంది, మళ్ళీ మెత్తగా కాకుండా ఉంటుందన్నమాట. సరిపడా సాల్ట్ వేసుకోవాలి ఇందులో రైస్లో. ఈ వాటర్లోనే గరం మసాలా వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకోవాలి గరం మసాలా. ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. ఎసరు మసులుతుంది కదండి, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి.
మసులుతున్న ఎసర్లో రైస్ వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ఈ రైస్ని నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇలా రైస్ మంచిగా నానితే రైస్ కొంచెం ఎదుగుతుందండి. పాత పాత రైస్ అయితే ఎక్కువ రైస్ ఎదుగుతుంది. కొత్తదైనా సరే నానబెట్టుకోవడం వలన రైస్ మంచిగా ఇలా పలుకు పలుకుగా బాగుంటుందండి. ఎప్పుడైనా మనం రైస్ నానబెట్టుకొని వండుకోవాలి. బాస్మతి రైస్ అయినా ఏ రైస్ అయినా కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఆల్రెడీ సగం ఉడికిపోయింది. పక్కనే వేరే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. మనకు సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మన రైస్ ఉడుకుతుందండి, దగ్గరకు వచ్చేసింది. ఇంకా రైస్ కొంచెం వాటర్ ఉంది, అది మొత్తం ఇంకిపోతే ఇలా పుల్లలు పుల్లలు పొడి పొడిగా అయిపోతుంది అనమాట రైస్. తక్కువ వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోవాలి వాటర్. బాస్మతి రైస్కి అయితే. నార్మల్ రైస్కి అయితే రెండు వేసుకోవాలి, రెండు గ్లాసుల వాటర్. ఆయిల్ వేడయ్యాక కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకోవాలండి, ఒక ఫోర్ వేసుకోవాలి. వేయించిన ఆనియన్స్ అండి ఇవి. ఇప్పుడు రైస్లో వేసుకున్నాం కదా కొన్ని, మళ్ళీ కర్రీలో కూడా వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ వేసుకోవాలి. చేసుకోవాలండి, మంచిగా వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అండి. ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేస్తున్నానండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. స్పూన్ అల్లం వేసుకోవాలండి. అల్లం వేసుకొని కలుపుకోవాలి. ఆల్రెడీ చికెన్ ఉడికించి పెట్టుకున్నానండి నేను, ఉప్పు పసుపు వేసి అది ఇందులో వేసుకున్నాం. ఉడికించి పెట్టుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలండి. కలుపుకోవాలండి మంచిగా. ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఉప్పు పసుపు వేసుకొని చికెన్ ఉడికించుకున్నాను కదండి. ఇప్పుడు కొంచెం వేసుకుందాం సాల్ట్. చూసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనము మధ్యలో మధ్యలో పుదీనా కొంచెం, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం ఇవి వేసుకొని మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేయడం వలన. ఇలా ఉడికించుకున్న తర్వాత కారం వేసుకున్నామండి. ఇప్పుడు సరిపడంత కారం వేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకున్నాను నేను. కొంచెం మసాలా వేసుకోవాలండి. ఆల్రెడీ మనము రైస్లో వేసుకున్నాం కదా మసాలా, మళ్ళీ ఎక్కువ అవుతుంది, చూసుకొని వేసుకోండి. కొంచెం వేసుకున్నాను.
ఇది ధనియా పౌడర్ అండి, ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. మన రైస్ ఉడికిపోయిందండి. ఇది ఇలా ఇలా ఉంటుందన్నమాట. సరైన కొలతలతో వేసుకోవాలి వాటర్. ఒకసారి కలుపుకుందామండి. కర్రీ కూడా వచ్చి దగ్గరికి వచ్చేసింది, ఇంకా దించేయడమే. ఒకసారి కలిపేసి దించేస్తే అయిపోతుంది మన వంట చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ ఫ్రై అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మళ్ళీ ఒకసారి వేసుకోవాలండి. వేసుకొని దించేసుకుంటాం అనమాట. ఇప్పుడు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కొంచెం పుదీనా వేసుకోవాలి. లాస్ట్ అండి ఇదిగా, మళ్ళీ వేయని అవసరం లేదు. కొంచెం కొత్తిమీర. ఇలా ఎందుకు వేస్తున్నామంటే దీని ఫ్లేవర్ అనేది ముక్కకు తెలుస్తుంది అనమాట. అప్పుడు ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకే మధ్యలో మధ్యలో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఒకసారి కలిపేసి దింపేసుకుందాం. ఇంకా రైస్ ఉడికిపోయిందండి. దానిపైన కొంచెం నెయ్యి వేసుకోవాలి. స్టార్టింగ్లో వేసుకున్నాం కదా ఒక స్పూను, మళ్ళీ ఒక స్పూన్ పైన వేసుకోవాలండి, బాగుంటుంది. ఇవి నెయ్యిలో వేయించి పెట్టుకున్నానండి, ఇందులో వేసేద్దాం. ఒకసారి కలుపుకోవాలండి. అయిపోయిందండి మన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye. ఇప్పుడు మనము రైస్లో వేసుకోవాలండి ఈ ఫ్రై పీసెస్ని. ఇలా పైన వేసుకోవాలండి ఫ్రై పీస్లన్నీ.